తొండంగి మండలం దానవాయిపేట గ్రామంలో మడదా హేమంత్ ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ చొక్కా హరిబాబు, నాయకులు కోడా సింహాచలం, కోడా బంగారాజు, మరో నూట యాభై కుటుంబాలు గురువారం టీడీపీని వీడి వైఎస్ఆర్పీలో చేరారు. ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కండువాలు వేసి మంత్రి దాడిశెట్టి రాజా సాదరంగా స్వాగతం పలికారు. ఈ సభ ఉద్దేశించి జిల్లా జెడ్పీటీసీ వైస్ చైర్మన్ మెరుగు పద్మలత హరి, మడదా హేమంత్, మాజీ సర్పంచ్ చొక్కా హరిబాబు, మంత్రి దాడిశెట్టి రాజా మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో తుని మార్కెట్ యార్డ్ వ్యవసాయ చైర్మన్ మాకినీడి బాబు, మాజీ market yard chairman Koyya Muralikrishna, Yeleru reservoir director Tolada Shaila Parvathi, Y S R సర్పంచ్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లో ప్రత్యేకించి జిల్లా పరిషత్ వైస్ చైర్పర్సన్ అంటే ఇవాళ రాజమండ్రి దగ్గర నుంచి తుని వరకు, తుని నుంచి రాజోలు వరకు ఒక పదవి చేపట్టడం అంటే అది దానవాయిపేటలో ఉన్న ఒక మారు మారుమూల ప్రాంతంలో ఉన్న దానవాయిపేట.
లేదు కాబట్టి ఈరోజు మనందరికీ ఏ ఇబ్బంది లేదు కాబట్టి మనందరూ ఈ పార్టీని నెగ్గించుకోవాల్సిన బాధ్యత ప్రతి మన కమిటీ ఉంది కాబట్టి మీరు అందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మురళి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ పద్మనాభ గారికి, మరో పెద్దలు మార్కెట్ యార్డ్ చైర్మన్ బాబు గారికి, మార్కెట్ బాబు గారికి, మన హరిబాబు చొక్కా హరిబాబుకి, ఈ రోజు నూతనంగా పార్టీలో జాయిన్ అవుతున్న చొక్కా హరిబాబుకి, వేదిక మీద ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, డైరెక్టర్లు అందరికీ, వేదిక మీద ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం తెలియజేస్తాను. ఈరోజు ఈ పార్టీ పుట్టినప్పటి నుంచి మన హరిబాబు పార్టీలో ఉన్నాడు. ఆ రోజు ఎవరూ లేని టైంలోనే ఈ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిగా చేసి ఈ పార్టీ డెవలప్మెంట్ కి ఎంతో దోహదపడి కొన్ని సంఘటనల వల్ల ఆయన మళ్ళీ టీడీపీలోకి వెళ్ళి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అదే పద్నాలుగు తర్వాత టీడీపీలోకి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు జాయిన్ అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రతి రూపాయి అకౌంట్ ఉంది నా దగ్గర. ప్రతి రూపాయి అమ్మఒడి అయితేనే, విద్యా దీవెన అయితే, వసతి దీవెన అయితే, రైతు భరోసా అయితే, పంటల బీమా అయితే, పెన్షన్ కానుక అయితే, చేయూత అయితే, ప్రతి దానికి నాకు ప్రతి రూపాయి అకౌంట్ ఉంది. ఇళ్ల స్థలాలకు భూమి కొనడం అయితే, తర్వాత కొంచెం ఇబ్బంది ఏంటంటే ఈ గ్రామంలో కొద్దిగా ఇళ్ల స్థలాల విషయంలో ఇబ్బంది వచ్చింది. మనం కొన్న భూమి నచ్చలేదు గ్రామస్తులకి, మళ్ళీ వేరే భూమి సొంతం దగ్గర తీసుకుని మళ్ళీ అక్కడ ఫ్లాటింగ్ చేసి మళ్ళీ స్థలాలు ఎప్పుడు చెప్పడం జరిగింది. సగం ఇవ్వడం జరిగింది. ఇంకో సగం కూడా ఈ నెలాఖరికి నేను పూర్తి చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. రేపటి నుంచి స్థలాల రిజిస్ట్రేషన్ కూడా జరిగిపోతుంది. రేపటి నుంచి ఇచ్చిన స్థలాల్లో ఇవ్వబోయే స్థలాలు కూడా. అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఇందాక మురళీ గారు చెప్పినట్టు మన రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాలకు కూడా వెళ్ళి వ్యాపారాలు చేస్తూ ఉంటాం. అంటే ఒరిస్సా రాష్ట్రంలో కూడా వ్యాపారాలు చేస్తారు, ఇక్కడ కూడా ఉంటారు. సోదరులారా, మాట్లాడితే చంద్రబాబు నాయుడు రేట్లు పెరిగిపోయి రేట్లు పెరిగిపోయి అంటాడు. మన ఆంధ్రప్రదేశ్లో రేట్లు పెరిగా ఒరిస్సాలో కూడా పెరిగా లేదా? అక్కడ ఇక్కడ ఒకటే రేట్లు, దేశం అంతా ఒకటే రేట్లు. కానీ పెన్షన్ కానీ, చేయూత కానీ, అమ్మఒడి కానీ ఏ రాష్ట్రంలో ఇస్తున్నారు? మన రాష్ట్రంలోనే ఇస్తున్నారు, వేరే ఏ రాష్ట్రంలోనే ఇవ్వట్లేదు. జగన్ అన్నకి ఒక చిత్రమైన విషయం చెప్తాను. జగన్ గారికి మన రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా నూటికి డెబ్బై ఐదు శాతం జగన్ గారితో ఉన్నారు. మీరు కావాలంటే ఇంటికి వెళ్ళి కనుక్కోండి, నూటికి డెబ్బై ఐదు శాతం మంది జగన్ గారితో ఉన్నారు మన రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా. ఎందుకంటే మహిళలకి ఒక అన్న కానీ, ఒక తమ్ముడు కానీ, ఒక భర్త కానీ, ఒక తండ్రి కానీ ఈ రోజు అంత అమౌంట్ జగన్ గారు వేసినంత అమౌంట్ వాళ్ళ జీవితంలో ఇప్పుడు కూడా బ్యాంకులో వేసి ఉండడు. అంత అమౌంట్ ఇప్పుడు కూడా సొంతం కూడా వేసి ఉండరు. అలాంటిది ఒక తమ్ముడు లాంటి, ఒక అన్నయ్య లాంటి, ఒక బిడ్డ లాంటి జగన్ అన్న ఆ మహిళల గురించి వేస్తున్నారు. వదిలేండి, ఏం లేదు ఏం లేదు ఏం లేదు, సరదాగా మాట్లాడారు నాకు మనోడు, సరదాగా మాట్లాడాడు. కూర్చోబెట్టండి కూర్చోబెట్టండి. ఈరోజు మన తుని నియోజకవర్గానికి గతంలో పరిపాలన చేసిన నాయకులు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పరిపాలన చేసిన నాయకులు చేసిన అన్యాయం గురించి చెప్తున్నాను. స్వచ్ఛ భారత్ స్కీమ్ అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతి ఇంటికి కూడా బాత్రూమ్స్ ఉండాలి, ప్రతి ఇంటికాడ కూడా మరుగుదొడ్లు ఉండాలని చెప్పేసి స్వచ్ఛ భారత్ స్కీమ్ పెట్టి ప్రతి ఇంటికి మరుగుదొడ్లు లేని ప్రతి ఇంటికి పదిహేను వేలు శాంక్షన్ చేస్తే ఆ డబ్బులు ప్రజల కోసం కాకుండా అందులో ముప్పై కోట్ల రూపాయలు దోసి దెబ్బారు ఈ నాయకులు, గత తెలుగుదేశం పార్టీ నాయకులు. దోచుకోవడానికి ఇది అది అని లేదు. ఈరోజు గతంలో నాకు తెలుసుగా మీ మీ గ్రామంలో ఒక ఆరు వందల మించి పెన్షన్లు ఉండవు. ఈ రోజు వెయ్యి పెన్షన్లు ఉన్నాయి గ్రామంలో, వెయ్యి పెన్షన్లు ఈరోజు ప్రతిదీ డబ్బులే. మూడు వేల రూపాయల పెన్షన్ పొద్దున్నే ఆరింటికి ఇంటికి వచ్చేస్తున్నారు.
అదేవిధంగా అభివృద్ధి, వాళ్ళ దృష్టిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ దృష్టిలో అభివృద్ధి అంటే ఏంటనుకున్నారు? పోలీస్ స్టేషన్ జనాలు తిరగడమే అభివృద్ధి అంటేనే. మీరు గమనించారో లేదో, పోలీస్ స్టేషన్ అన్ని ఖాళీగా ఉన్నాయి, వేధింపులు లేవు, ఇబ్బందులు. తీర్థం కింద ఉండేది ఒంటిమామిడి స్టేషన్ దగ్గర. ఎవరికి ఇబ్బందులు లేవు, వేధింపులు లేవు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి పని లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టేది లేదు. ఒక మాట అయితే చాలా మంది చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. గతంలో రెండు వేల పద్నాలుగు తర్వాత డివీస్ ఉద్యమం అన్నది నేనే చేశాను. డివీస్ ఫ్యాక్టరీ వద్దు, మనకి వద్దు అని చెప్పేసి.